నమః. తాండూరు గుమాస్తా నగర్లో వెలిసినటువంటి శ్రీ kattamaisamma మాత jatara బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఈరోజు ఉదయం నుండి అమ్మవారికి అభిషేకము, కుంకుమార్చన మరియు పల్లకి సేవ, ఉదయం 10 గంటలకు పల్లకి సేవ కార్యక్రమము, సాయంకాలం 5 గంటలకు బోనాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగినది. కాలనీవాసులు, తాండూరు పట్టణ ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదము కూడా స్వీకరించడం జరిగినది. రేపు ఉదయం అమ్మవారికి అభిషేకము సుప్రభాత సేవతో ప్రారంభమై మహామంగళారతి, మధ్యాహ్నం 1 గంటలకు అన్నదాన కార్యక్రమము, సాయంకాలము jatara ముగింపు హారతి ఉంటుంది. కావున ఇట్టి కార్యక్రమానికి సద్భక్త మహాశయులు, తాండూరు పట్టణ ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ kattamaisamma మాతను దర్శించి తీర్థప్రసాదము స్వీకరించగలరని మనవి. శ్రీమాత్రే నమః.